అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమట సంధ్యారాగం, కుడి ఎడుమల కుసుమ పరాగం. పడమట సంధ్యారాగం, కుడి ఎడుమల కుసుమ పరాగం, ఒడిలో నవజీవన రాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం. కుడి ఎడమైతే పొరపాటు లేదో, ఓడిపోలేదో. కుడి ఎడమైతే పొరపాటు లేదో. మేడపై నాలపైడి బొమ్మ, నీడనే చిలకమ్మ. మేడపై నాలపైడి బొమ్మ, నీడనే చిలకమ్మ. కొండలే రగిలే వడగాలి, కొండలే రగిలే వడగాలి, నీ సిగలో పూలేలో.
స్వామి వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు తీసుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇచ్చినారు. అహో సురాభాండమా, నీవు కడు పూజ్యురాలవు. కావుననే విశ్వామిత్ర సహాయ సంపత్తి చే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానమగు మదియ భుజపీఠిపై ఇట్లా తిష్టేసి ఇక త్వరపడి శ్మశాన వాటిక కేసు. ఓ అంధకారమప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాడను చేయించున్నాను కదా ఈ అంధకారము. కలవారి ఇండ్లలో పలు నిధానమునెత్త నరుగు దొంగలకు సిద్ధాంజనంబో. మగలం కోరు కనిచి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే.
దేహామా నీకింత సుఖమా, ముందు ఏమయ్యేదవో నీవు యోచించుకొనుమా, దేహమా నీకింత సుఖమా.
రుచులెన్నో మరిగి తింటావు, రేపు రోగాలలో బాడి ఓయబ్బంటావు, రుచులెన్నో మరిగి తింటావు. కరుపు బాధకు దోమ తెరవేసుకొని నిండా మురయూచు బామాల ముద్దుగై కొన దూది పరుపు మీదనే బండుతావా. నా గురుడు నన్ను జ్ఞాన యోగి గమ్మనేనే, యోగి గమ్మనేనే నన్ను త్యాగి గమ్మనేనే. నా గురుడు నన్ను జ్ఞాన యోగి గమ్మనేనే, ముట్ట మోదలు నీవు పుట్టలేదనేనే, పుట్టు గిట్టులు లేని బట్ట బయలనేనే. జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సార మింతేనయా ఈ వింతేనయా. జగమే మాయా బ్రతుకే మాయా. చేతికర్రా నా చేతికర్రా, చేతికర్రా నీ రుణమెట్లు తీర్చుకోనమ్మా, చేతికర్రా నీ రుణమెట్లు తీర్చుకోనమ్మా. జన్మముంటే నిన్ను నేను గంటనోయమ్మా, చేతికర్రా నీ రుణమెట్లు తీర్చుకోనమ్మా. కోటి మొక్కులు మొక్కుకొని కొడుకు బిడ్డల గంటినమ్మా, కోటి మొక్కులు మొక్కుకొని కొడుకు బిడ్డల గట్టినమ్మా. కష్టమంతా దారాబోసి బిడ్డలను గంటినమ్మా. రెక్కలొచ్చిన పిట్టాలోలే కొడుకులంతా ఎగిరిపోతే కష్టమొచ్చి నేను ఇప్పుడు కన్నీరై మిగిలి తినమ్మా. చేతికర్రా నీ రుణమెట్లు తీర్చుకోనమ్మా ఓయమ్మా. కమ్మనైనా అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, ఇక నేను అమ్మ కడుపులున్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు తీసుకొని అమ్మ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి సచ్చిన శవమోలే సొమ్మసిల్లేనమ్మా.